Awaaz News, True Voice.
నమస్కారం, ఆవాజ్ న్యూస్కి స్వాగతం. బక్రీద్ పండుగను పురస్కరించుకొని ఎల్లారెడ్డి సీఐ రవీంద్ర నాయక్ మాట్లాడుతూ జిల్లా ఎస్పీ ఆదేశానుసారం శాంతి భద్రతలను ఎప్పటికప్పుడు పర్యవేక్షించడానికి యాభై మంది పోలీసులతో రెండు షిఫ్టులతో మూడు రోజులు పనిచేస్తామని, ఎవరన్నా అల్లరి ముక్కలు శాంతి భద్రతలకు విఘాతం కల్పించకుండా వారికి సింహ స్వప్నంలో మేము ఉంటామని, ఎవరికి ఎక్కడ ఇబ్బంది జరిగినా వందకి కానీ సిఐకి కానీ ఎస్ఐకి కానీ ఫోన్ చేయాలని ఎల్లారెడ్డి సీఐ రవీంద్ర నాయక్ ప్రజలకు తెలియజేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎల్లారెడ్డి ఎస్ఐ బొజ్జ మహేష్ పలువురు పోలీస్ సిబ్బంది పాల్గొనడం జరిగింది. ముస్లిం సోదరులకు బక్రీద్ శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది.
బక్రీద్ ముస్లిం సోదరులకు అందరికీ కూడా బక్రీద్ శుభాకాంక్షలు. ఈరోజు గౌరవ ఎస్పీ గారి ఆదేశానుసారము ఎల్లారెడ్డి పట్టణంలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. ఈ ఫ్లాగ్ మార్చ్లో భాగంగా ఒక ఇరవై ఐదు మంది ప్రజెంట్ ఉన్న ఏదైతే బందోబస్తు అలాట్ అయిన ఫోర్స్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఫ్లాగ్ మార్చ్ చేశాము. ఇంకొక ట్వంటీ ఫైవ్ మెంబర్స్ రేపు మనకు బందోబస్తు అవైలబుల్ ఉంటారు. మొత్తము పట్టణంలో ఎల్లారెడ్డి పట్టణంలో ఫిఫ్టీ మెంబర్స్తోని రెండు షిఫ్ట్లుగా మూడు రోజులు బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎస్పీ గారి ముఖ్య ఉద్దేశం అంటే ఎవరైనా సరే ఏ కమ్యూనిటీ వాళ్ళైనా ప్రశాంతమైన వాతావరణంలో పండుగ నిర్వహించుకోవాలి. అలాగే అల్లరి మూకాలకు పోలీసు ఒక సింహ స్వప్నంగా ఉండి వాళ్ళు ఎవరైనా ట్రబుల్ చేయడానికి ప్రయత్నిస్తే కానీ ట్రబుల్ చేసే ఆలోచనలు కూడా రాకుండా ఉండడానికి ఈ ప్రజల్లో ఒక ధైర్యాన్ని, ఒక కాన్ఫిడెన్స్ తీసుకురావడానికి ఈ ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరుగుతుంది. దీన్ని దృష్టి పెట్టుకొని ప్రజలందరూ వారి యొక్క పండుగను ప్రశాంతంగా జరుపుకోవాలి. ఎవరైనా అస అంటే ఏదైనా ఇబ్బంది కలిగిస్తే హండ్రెడ్ కాల్ కానీ లేకపోతే ఎస్ఐ గారికి నాకు నాకు సిఐ గారికి నాకు కాల్ చేయొచ్చు. మేము ఎప్పుడు ఎల్లప్పుడూ మీ సేవలో అవైలబుల్గా ఉంటాము. అందరికీ కూడా మరోసారి ఈద్ ముబారక్. Thank you.